Hi friends, అందరికీ నమస్తే అండి. ఈ రోజు ఈ వీడియోలో మనం ఒక అతి తక్కువ బడ్జెట్ లో ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే చూడబోతున్నామండి. సో ఎప్పుడు చెప్పేదే, దయచేసి వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక ఈ యొక్క ఫ్లాట్ వివరాలు చూసుకుంటే కనుక ఇది వచ్చేసి మనకి డబుల్ బెడ్రూమ్ తూర్పు ఫేసింగ్ లో ఉన్నటువంటి ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి మెయిన్ ఎంట్రన్స్ లో ఉన్నటువంటి హాల్ అనమాట. పైన సీలింగ్ అది చూసుకోవచ్చు, ఈ విధంగా డిజైన్ చేశారు అనేది. అండ్ మెజర్మెంట్స్ పరంగా చూసుకుంటే కనుక మనకి ఇది వచ్చేసి పదకొండు వందల ముప్పై ఐదు చదరపు అడుగులు మనకి, అంటే స్క్వేర్ ఫీట్ పదకొండు వందల ముప్పై ఐదు స్క్వేర్ ఫీట్ మనకి టోటల్ ఏరియాగా ఇస్తున్నారు. అలాగే ప్లింత్ ఏరియా చూసుకుంటే కనుక మనకి తొమ్మిది వందల ఎస్ఎఫ్టీ ప్లింత్ ఏరియా ఇస్తున్నారండి. మనకి బయట స్లైడింగ్ డోర్స్ ఇచ్చారు అటు వాష్ ఏరియా వైపు. అండ్ ఇది ఓపెన్ కిచెన్ ఇస్తున్నారండి. మనకి పక్కనే దేవుడి చిన్న మందిరం ఇస్తున్నారు మనకి ఓపెన్ కిచెన్ లోనే. అంటే ఈ కిచెన్ కి మనకి చిన్న పార్టీషన్ అయితే ఇచ్చున్నారు, మరీ అంత ఓపెన్ కాకుండా చిన్న పార్టీషన్ ఇచ్చున్నారు. మనకు కావాలంటే దాన్ని క్లోజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి వాష్ ఏరియా అనమాట. వాష్ ఏరియాకి మనకి స్లైడింగ్ డోర్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి న్యూ మోడల్ అండి, స్లైడింగ్ డోర్స్ ఇస్తున్నారు ప్రతి ఒక్క ఫ్లాట్ లోను. అండ్ మనకి అన్డివైడెడ్ షేర్ వచ్చేసి ముప్పై గజాలు అయితే అన్డివైడెడ్ షేర్ ఇస్తున్నారండి. ఇది ఇది మనకి టోటల్లీ కొత్తగా కన్స్ట్రక్షన్ చేసినటువంటి న్యూ బిల్డింగ్ అండి. ఇంకా బెడ్రూమ్ చూసుకోవచ్చు, ఈ విధంగా బెడ్రూమ్ ఉంది. అండ్ అల్మారాస్ అవి చూసుకోవచ్చు. మనకి విత్ అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చున్నారు. రెండు బెడ్రూమ్స్ కి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చున్నారు. అండ్ మనకి ఫ్లాట్ ఎదురుగా నలభై అడుగులు రోడ్డు అయితే అవైలబుల్ ఉందండి. లొకేషన్ వచ్చేసి విజయవాడ ఎనికేపాడు లొకేషన్ లో ఈ యొక్క ఫ్లాట్ అయితే అవైలబుల్ ఉంది. మెయిన్ రోడ్డు దగ్గరగానే ఉంటుంది. హైవేకి ఏదైతే ఏలూరు హైవే ఉంటుందో ఎనికేపాడు దగ్గరలో, ఆ హైవేకి అయితే దగ్గరగా ఉంటుంది. సో ఎవరికైనా ఫ్లాట్ నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి, మీకు పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాము. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ సర్కిల్లో కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ యొక్క ప్రాపర్టీ వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. Thank you for watching. Tata, bye, see you.